దేవునికి వందనాలు. ఆదికాండము 2వ అధ్యాయం 21 నుంచి 23 వచనాల వరకు చదివితే, దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతని పక్కటెముకలో కొంత భాగాన్ని తీసుకొని స్త్రీగా చేసినాడు. ఇది చదువుతున్నప్పుడు నాకు అంటే ఒక ఆలోచన వచ్చింది. దేవుడు ఎందుకు ఆదాముని నేలమట్టితో ఆదాముని చేసిన తర్వాత అతని నాసిక రంధ్రాల్లో జీవవాయువు ఊదిన తర్వాత మళ్ళా అవ్వను కూడా అట్లనే చేయొచ్చు కదా. నేలమట్టిని తీసుకొని బొమ్మను చేసి జీవవాయువుని ఊది ఆ స్త్రీని చేయొచ్చు కదా. కానీ అట్లా చేయలేదు. ఆదాములో నుంచి ఒక మాంసం ముద్దను తీసుకొని పక్కటెముకను తీసుకొని స్త్రీగా చేసినాడు. ఎందుకంటే వారి మధ్య ఒకే శరీరం అనేటువంటి ఆలోచన రావాల. ఇది ఒకే, మేమిద్దరం ఒకటే అనేటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు భార్యాభర్తల మధ్యలో ఉండాలని, ఈ ప్రపంచాన్ని కూడా మొత్తాన్ని కూడా మేమంతా ఒకటే అనేటువంటి ఆ దృక్పథం మనుషులలో ఉండాలని దేవుడు ఒకే శరీరం నుంచి రెండో మనిషిని తయారు చేసిండు. కానీ ఈ మనుషులు ఏంటంటే, నాది ఈ కులం, నీది ఈ కులం, నేను గొప్పవాడిని, నువ్వు తక్కువ వాడివి, ఇలా తారతమ్యాలు ఏర్పరచుకున్నారు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? మనందరం ఒకటే అని దేవుడు చాలా స్పష్టంగా చేస్తున్నాడు. ఆయన రెండో శరీరాన్ని మళ్ళా మట్టితోటి తయారు చేసి జీవవాయువు నూదలేదు. కానీ ఈ ప్రపంచంలో చేసిన మొట్టమొదటి మనిషినుంటే పక్కటెముకను తీసుకొని రెండో వ్యక్తిని కూడా తయారు చేసి, ఆడైనా మొగైనా బీదైనా రిచ్ అయినా ఇంకా ఏదైనా అందరు కూడా ఒకటే అని దేవుని యొక్క ఉద్దేశం.